Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే మంగళసూత్రాల గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అంటే మూడు సెట్లు, అంటే పెద్ద సైజు, మీడియం సైజు, చిన్న సైజు, వాటి సెట్లు ఏ ఏ తూకాల్లో వస్తాయి అనే విషయాన్ని నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇవి వచ్చేటప్పటికి హ్యాండ్మేడ్ మంగళసూత్రాలు ఫ్రెండ్స్. ఇవి వీటి మనం తూకాలు చూసుకున్నట్లయితే మనకు మూడు మూడు రకాల తూకాలు మూడు మూడు సెట్లుగా ఉన్నాయి ఇక్కడ. ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే ఈ సైజు వచ్చేటప్పటికి రెండు గ్రాముల సైజు అంటారు ఫ్రెండ్స్ దీన్ని. అంటే చాలా కాస్త మనకు సైజు కాస్త పెద్దదిగా రావడం అనేది జరుగుతుంది. రెండు చిన్న ఐదు చిన్నాల సైజు అంటారు. అంటే రెండు గ్రాములు నికర తూకం అయితే ఒక్కొక్క సూత్రం అవుతుంది. రెండు కలిపి మనకు నాలుగు గ్రాముల తూకం అయితే అవుతుంది ఫ్రెండ్స్ రెండు సూత్రాలు. నాన్ కోడ్ వచ్చేటప్పటికి ఒక అర గ్రాము, అంటే నాలుగున్నర గ్రాముల్లో మనకు ఈ సెట్ అయితే రావడం జరుగుతుంది. వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే వీటిని నౌషి సూత్రాలు కూడా అంటారు. అంటే మనకు మధ్యలో బొడ్డు పైకి వచ్చి చుట్టూత నౌషి డిజైన్ అయితే రావడం జరుగుతుంది. ఇవి వచ్చేటప్పటికి మనకు వెనకాల లక్క వేసుకునే సూత్రాలు ఫ్రెండ్స్. ఇవి వెనకాల లక్క వేసుకుని వెండి బిళ్ళ వేసుకునే సూత్రాలు. అట్లాగే మనకు ఇక్కడ పైన ఒక రెడ్ కలర్ స్టోన్ అయితే మనకు ఇక్కడ కనబడతా ఉంది. వీటిలో గట్టి సూత్రాలు అంటే లక్క లేకుండా ఇదే సైజులో చేయించుకోవాలనుకుంటే మాత్రం ముప్పాతిక నికరంగా మనము తూకం పెట్టుకోవాలి. అంటే ఆరు గ్రాములు రెండు సూత్రాలు ఒక నాన్ కోడు కలిపి మనకు ఆరు గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. అంటే అవి గట్టి సూత్రాలు, లక్క లేకుండా వస్తాయి. ఇది వచ్చేటప్పటికి గ్రామున్నర సైజు సూత్రం అంటారు ఫ్రెండ్స్. ఇది అంటే ఒక ఒక సూత్రం వచ్చేటప్పటికి గ్రామున్నర, మనకు జత వచ్చేటప్పటికి మూడు గ్రాముల తూకం అయితే అవుతుంది. అట్లాగే నాన్ కోడ్ వచ్చేటప్పటికి ఒక అర గ్రాము నాన్ కోడ్ అయితే మనము పెట్టుకోవచ్చు. అంటే మొత్తం కలిపి మూడు గ్రాములన్నర తూకం అయితే ఈ సెట్ అయితే అవుతుంది. అట్లాగే మనము దీని డిజైన్ కూడా సేమ్, దీన్ని కూడా నౌషి సూత్రం అని అంటారు ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేటప్పటికి పైన మనకు కనబడుతున్న డిజైనే సేమ్గా ఉంటుంది. ఎక్కువగా ఈ డిజైనే ఎక్కువ ఇష్టపడటం జరుగుతుంది జనాలు, అందుకోసమే ఈ డిజైన్ అయితే ఎక్కువగా చేయడం జరుగుతుంది. ఇవి కూడా వెనకాల లక్క వేసుకుని వెండి బిళ్ళ వేసుకునే సూత్రాలు ఫ్రెండ్స్ ఇది. అయితే మనము వీటి వీటిలో కూడా గట్టి సూత్రాలు చేయించుకోవాలనుకుంటే అంటే లక్క లేకుండా గట్టిగా మనకు సూత్రాలు రావడం అనేది జరుగుతుంది. ఆ సూత్రాలు ఈ సైజులో చేయించుకోవాలనుకుంటే మాత్రం నాన్ కోడ్తో కలిపి ఐదు గ్రాముల నికర తూకం అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేటప్పటికి గ్రాము సైజు సూత్రం అంటారు. దీన్ని ఒక్కొక్క సూత్రం వెయిట్ వచ్చేటప్పటికి ఒక గ్రాము అయితే అవుతుంది. రెండు సూత్రాలు వచ్చేటప్పటికి రెండు గ్రాముల తూకం అయితే అవుతుంది. మనకు నాన్ కోడ్తో కలిపి రెండు గ్రాములన్నర సెట్ అయితే రావడం జరుగుతుంది. వీటి డిజైన్ కాస్త పైన కనబడుతున్న వాటికంటే డిజైన్ కాస్త మార్పుగా ఉంది ఫ్రెండ్స్. అంటే బొడ్డు చుట్టూ మనకు పైన వచ్చేటప్పటికి పై సూత్రాలు ప్లెయిన్గా రావడం జరిగింది. ఈ సూత్రం అయితే మాత్రం బొడ్డు చుట్టూ ఫ్లవర్ డిజైన్ అయితే రావడం జరిగింది. కాకపోతే ఈ డిజైన్ ఎక్కువగా జనాలు లైక్ చేయరు ఫ్రెండ్స్. అంటే ఇది చిన్న సైజు కాబట్టి కాస్త మనకు డిజైన్ గంభీరంగా కనపడాలి కాబట్టి ఇలా ఫ్లవర్ అయితే పెట్టడం జరిగింది. చాలా చిన్న సైజు కాబట్టి పైన ఉన్న మోడల్ దీనికి పెట్టినట్టయితే తేలిపోతుంది ఫ్రెండ్స్, అంత లుకింగ్ రాదు. ఈ చిన్న సైజు కాబట్టి మనం ఈ ఫ్లవర్ అనేది ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది కూడా మనకు వెనకాల లక్క వెండి బిళ్ళ రెండు వేసుకునే సూత్రము. ఈ సైజులో మనము గట్టి సూత్రాలు చేపించుకోవాలంటే మినిమం నాన్ కోడ్తో కలిపి నాలుగు గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. ఇది వచ్చేటప్పటికి నాన్ కోడ్ ఫ్రెండ్స్. ఇది ఇదివరకు అయితే మనకు రింగులు రింగులుగా నాన్ కోడ్ అంటే మనకు అరలు అరలుగా నాన్ కోడ్ అయితే రావడం జరిగేది. అవి కాలక్రమేణా అది ఇరిగిపోవడం జరుగుతుంది కాబట్టి ఆ అరలో గాలిలో ఇరిగిపోతుంది కాబట్టి ఇలా ప్లెయిన్గా అయితే చేయడం జరుగుతుంది. ఇలా ప్లెయిన్గా చేయడం వల్ల సొట్టపడి ఆగిపోతుంది కానీ ఇరగదు ఫ్రెండ్స్. ఇది వీటి ఈ నాన్ కోడ్ నికర తూకం వచ్చేటప్పటికి అర గ్రాము. మనము మినిమం నాన్ కోడ్ సైజు ఒక గ్రాము దాకా పెట్టుకోవచ్చు. లేదు మనకు తక్కువలో ఈ సైజు సరిపోతుంది అనుకుంటే ఒక అర గ్రాములో మాత్రం ఈ సైజు అయితే మనం చేయించుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి కంకణం పూస అంటారు ఫ్రెండ్స్. ఇది కాస్త హెవీ సైజు కంకణం పూస. దీనికంటే ఇంకా పెద్ద సైజులు కూడా ఉంటాయి. కటింగ్ గుళ్ళు కాస్త గట్టి గుళ్ళు ఉంటాయి. ఇది వచ్చేటప్పటికి బొందులు కట్టుకునే కంకణం పూస ఇది. ఈ దీని తూకం వచ్చేటప్పటికి వంద మిల్లీలు ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Please subscribe my channel. Thanks to all.